Akhanda పార్ట్ 2 చిత్రం అత్యంత వేగంగా షూటింగ్ పూర్తి చేసుకుంటోంది. ముఖ్యంగా ఈ సినిమాకు సంబంధించినటువంటి ప్రధానమైన సీన్లలో ముఖ్యంగా గ్రాఫిక్స్ విషయంలో అత్యంత శ్రద్ధాసక్తులు తీసుకుంటున్నట్టయితే తెలుస్తుంది. ముఖ్యంగా ఈ సినిమా దర్శకుడైనటువంటి బోయపాటి శ్రీను ఈ సినిమా గ్రాఫిక్స్ కోసము అమెరికాలోని హాలీవుడ్లోని ఒక ప్రముఖ స్టూడియోతో కలిసి చేయిస్తున్నట్టయితే ఇప్పటి వరకు అందుతున్న సమాచారాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ సినిమా గ్రాఫిక్స్ కోసమే ఇప్పటి వరకు పెడుతున్నటువంటి ఖర్చు దాదాపు 50 కోట్ల రూపాయల పైనే ఉంటుందనేసి అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ఈ సినిమాలో ఉండే కొన్ని సీన్లు ఏవైతే ఉన్నాయో అవి కైలాస పర్వతాన్ని చూపించే అవకాశం ఉంటుంది. కైలాస పర్వతంలో అటు పూర్తి స్థాయిలో దాన్ని ఒక సీజీ గ్రాఫిక్స్లో సృష్టించి కైలాస పర్వతాన్ని ఈ చిత్రంలో చూపిస్తున్నట్టయితే తెలుస్తోంది. అలాగే ఈ సినిమాలో ఉండే కొన్ని గ్రాఫిక్స్లో ఉన్నటువంటి ఫైట్స్ ఏవైతే ఉన్నాయో విఎఫ్ఎక్స్ ఫైట్స్, ఒక యుద్ధం లాంటి సీన్స్ ఉంటాయి కొన్ని అఘోరాలకి మధ్య, అదే విధంగా కొంతమంది దుష్ట శక్తులకి మధ్య జరిగే ఒక యుద్ధం ఉంటుంది. ఆ యుద్ధానికి సంబంధించిన సీన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒక అవెంజర్స్ సినిమాలో పనిచేసినటువంటి కొంతమంది గ్రాఫిక్స్ టీంలతోని ఈ చిత్రాన్ని చిత్రీకరిస్తున్నట్టయితే తెలుస్తోంది. ముఖ్యంగా అఖండ పార్ట్ 2 చిత్రం ప్రపంచంలో ఉన్నటువంటి పలు భాషల్లో, అంటే దాదాపు ఒక 14 భాషల్లో విడుదల చేసేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా భారతీయ భాషలైనటువంటి తెలుగు, తమిళం, హిందీ, కన్నడ, మలయాళం, బెంగాలీ భాషలతో పాటు ఫారెన్ భాషలైనటువంటి చైనీస్, రష్యన్, పోర్చుగీస్, ఫ్రెంచ్ వంటి భాషల్లో కూడా ఈ చిత్రాన్ని విడుదల చేస్తున్నట్టు తెలుస్తుంది.